శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ ప్రతిదిన వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించుటకు కృప చూపిస్తున్న నా దేవునికి నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తాను. ప్రతినిత్యం మానక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ దైవ సంబంధమైన క్రైస్తవ వర్తమానాలను మీరు వినడమే కాదు, అనేకులకు పరిచయం చేస్తున్నారు అని చెప్పినప్పుడు ఒక స్నేహితుడిగా, మిత్రుడిగా, ఒక ఆప్తుడిగా నేను పడుతున్న భారం, ప్రయాస మీరు గుర్తిస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఇప్పుడు దేవుని వాక్యాన్ని మనము ఆగి ఆలోచించగలిగితే ప్రభు యొక్క వాక్యము అద్దము వంటిది. ఈ అద్దము వంటి వాక్యాన్ని మనం ఎందుకు ప్రతినిత్యము ధ్యానించాలి అంటే, ఎందుకు ఈ అనుదిన మన్నాను ఏర్పాటు చేశామంటే, నాకేదో వాక్యం వచ్చానో లేదంటే మీకేదో నేను ఏదో చెప్పేయగలను, ఒక గొప్ప నై నైపుణ్యం కలిగిన నేర్పరినో కాదు, కానీ అద్దం ముందు నన్ను నేను, అనగా వాక్యం అనే అద్దం ముందు నన్ను నేను సరిచేసుకుంటూ ఈ సరిచేయబడుతున్న ఈ అనుభవాన్ని మీరు కూడా అద్దం ముందు సరిచేయబడాలని బైబిల్ చెప్తుంది. అదేంటంటే పాస్టర్ గారు, ఒకవేళ ఏమైనా లోపాలుంటే, మీ దగ్గర లోపాలుంటే మీరు చెప్పిన వాక్యం దేవుడు మీతోనే మాట్లాడతారు అంటారేమో. వాక్యం రెండంచెలు గల ఖడ్గం. మాట్లాడే నాతోనూ వింటున్న మీతోనూ ఒకే సమయమున ఒకే పరిమాణం చొప్పున ప్రాణాత్మ దేహాలను విభజించేంత లోతైన అనుభవాలను ఈ వాక్యం ఇవ్వగలదు. కనుక నిన్ను నన్ను ఖండించి ఒక గొప్ప ఖడ్గం ఏదైనా ఉందంటే అది దేవుని వాక్యం. నిన్ను నన్ను సరిచేయించే అర్థం ఏమైనా ఉంది అంటే దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం. ఈ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మూడు రెండు ఉపమానాలు, ఒక సందర్భాన్ని మనం చూస్తాం. మొదటిది పది మంది కన్యకలని, అందులో ఐదుగురు బుద్ధి కలిగిన వారు, ఐదు బుద్ధి లేని వారని మనం ధ్యానించాం. చాలాసార్లు దైవ సేవకులు చెప్తూ ఉంటారు. రెండవది తలాంతులు కలిగిన ఉపమానం. ఇక మూడవది దేవుని యొక్క న్యాయ విమర్శ తీర్పు. ఈరోజు ఇదే ఇరవై ఐదో అధ్యాయంలోని రెండో ఉపమానం, అనగా ఒక మనుష్యుడు దేశాంతరము వెళ్ళడానికి ముందు తన ఆస్తినంతా అమ్మేసి ఒకటికి ఐదు తలాంతులు, ఒకటికి రెండు తలాంతులు, మరొకటికి ఒక తలాంతు ఇచ్చాడు. అయితే ఐదు తలాంతుల వాడి దగ్గరికి వెళ్ళి ఒక సంవత్సరం తర్వాత ఆరా తీయగా ఐదుకు ఐదు సంపాదించాడు. అతన్ని బట్టి ఆ యజమానుడు సంతోషించాడు. తన డబ్బుకంటూ ఒక విలువ ఉందని, ఆ తలాంతును వాడుకున్నాడని, ఆ వ్యక్తికి ఆ యొక్క తలాంతు ఉపయోగం వల్ల అతడు సంపాదించుకున్నాడని, దీవించబడ్డాడని బైబిల్ చెబుతుంది. రెండు తలాంతులు కలిగిన వాడిని సైతం కూడా రెండుకు రెండు బట్టి అతను సంపాదించిన విధి విధానమును బట్టి ఆ యజమానుడు లేదా ఆ యొక్క వ్యక్తి సంతోషించాడు. ఆ యజమానుడు యేసు క్రీస్తు, ఆ వ్యక్తి నువ్వు నేనే. అయితే ఈ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలోని మనము ఇరవై నాలుగో వచనము చదివితే, తరువాత ఒక తలాంతు తీసుకున్న వాడి దగ్గరికి వచ్చి తీసుకున్నవాడు వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడువును, చల్లని చోట పంట కూర్చుకుని వాడువును, కఠినుడు అని నేను ఎరుగుదును అన్నాడు. ఎందుకు ఈ మాట అన్నాడు? దేవుడు విత్తని చోట కోయేవాడా? ఈరోజు ఈ అనుభవం నేర్చుకుందాం. అసలు దేవుడు నీ కోసం ఏం విత్తాడో తెలుసుకోవాలి. అందుకని ఇరవై ఆరో వచనంలో ఆ యజమానుడు మాట్లాడుతూ అంటాడు కదా, అందుకు అతడు యజమా అతని యజమానుడు వాడిని చూసి, సోమరి అయిన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కొయ్యువాడును, చల్లని చోట పంట కూర్చుకుని వాడని నీవు ఎరుగుదువా అన్నాడు. అసలు నీకు తెలుసా నేను విత్తని చోట కోసేవాడిని నీకు తెలుసా? ఈ లోకంలో విత్తనాలు, ఈ వర్షాకాలం కాబట్టి చాలామంది విత్తనము అనగా పంటను పండించుటకు నేలను మెత్తన చేసి వ్యవసాయం చేస్తూ ఉంటారు. కొంతమంది విత్తనాలు వేస్తే, కొంతమంది మొలకలు వేసి, కొంతమంది నారుతో పంటను పండిస్తూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కువగా నారైనా విత్తనము ద్వారానే వస్తుందనే విషయం మనందరికీ తెలుసు. ఒక విత్తనం విత్తినప్పుడే ఆ పంట అనేది మనం కొయ్యగలం. విత్తనం చావకుండా, గోధుమ గురించి చెప్తారు కదా యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం కానీ చదువుకుంటే, ఒక విత్తనం చావకుండా ఆ విత్తనంలో నుంచి ఒక చెట్టు కానీ ఒక పంట కానీ రాదు. ఖచ్చితంగా విత్తాలి. కానీ ఈ పనివాడు అంటున్నాడు, నీవు విత్తని చోట కోయువాడువు అంటున్నాడు. బైబిల్ గ్రంథములో మనుషులు కూడా కొన్ని విత్తనాలు విత్తారు. ఏంటా విత్తనాలు అంటే, నూట ఇరవై ఆరో కీర్తన ఐదో వచనంలో కన్నీటితో విత్తువాడు సంతోషము అనే పంటను కోసుకు వెళ్ళాడు.
ఇది ఒక ఆత్మీయ అర్థాన్ని చూపిస్తుంది. తన సమస్యల గురించి ఏడ్చేవాడు ఖచ్చితంగా పంటను కోస్తాడని. అందుకని గలతీ పత్రిక ఆరో అధ్యాయంలో కూడా మనుషుడా నీవేమి విత్తుతావో ఆ పంటనే కోస్తావు. మనుషుడు విత్తింది కోస్తాడు. సామెతలో రాయబడింది పదకొండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, నీతిని విత్తాడంట ఆ వ్యక్తి శాశ్వత బహుమానం అనే పంటను కోసాడంట. నీతిని విత్తాడు, శాశ్వతమైన బహుమానాన్ని కోసాడు. కానీ అదే సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఇరవై రెండు ఎనిమిదిలో ఒకడు దౌష్టమును విత్తి క్రోధమును కోసాడు. దౌష్టమును విత్తి క్రోధమును కోసాడు. మనుషులు విత్తేవి కొన్ని రకాలుగా ఉంటాయి. మనం ఒకసారి మత్తయి సువార్త పదమూడో అధ్యాయం కూడా చదువుతూ ఉంటాం. అందులో కూడా విత్తుచున్నవాడు విత్తుతూ వెళ్తుంటే కొన్ని విత్తనాలు రోడ్డు పక్కన అంటే త్రోవ పక్కన పడ్డాయని, పిచ్చుకలు ఎత్తుకెళ్ళిపోయినాయని, రాతి నేల పడ్డాయని, వేరులు బలంగా లేనందున లేదంటే మట్టి మన్ను లేనందున ఎండిపోయినవని, ముళ్ళ పొదల్లో పడినవి ఆ ముళ్ళ పొదలు ఎదగనివ్వలేదని, మంచి నేలలు పండినవి సమృద్ధిగా పంట పండిందని మనకు తెలుసు. రెండోది గోధుమలు గురుగులు కూడా మనం గమనిస్తే గోధుమలు విత్తిన ఆ స్థలంలోనే శత్రువు వచ్చి గురుగులు కూడా విత్తాడని, ఆ రెండూ కూడా కోతకాల సమయం వరకు వేచి ఉంచమని, కోతకాల సమయంలో రెండు కోసి గురుగులను వేరుపరచమని, దాన్ని కాల్చివేయమని, గోధుమలను కొట్లలోకి తీసుకురమ్మన్నట్లుగా కూడా మనం చూస్తాం. అయితే పరిశుద్ధ గ్రంథం చెబుతున్న మాట ఏంటయ్యా అంటే, మనుషులు విత్తే గురించి కాదు మనం గమనించాల్సినవి. మనుషుడు విత్తుతాడు, సాతానుడు విత్తుతాడు. అలాగే ప్రియులారా మనం గమనించిన వారంటే దేవుడు కూడా విత్తనం విత్తేవాడే. అయితే పౌలు భక్తులు మాట అంటాడు కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో, పౌలంట విత్తనం వేశాడంట, అలాగే అపోలో నీళ్లు పోసాడంట. ఆ వేసిన విత్తనానికి పంట పండించింది దేవుడేనని బైబిల్ వాక్యం స్పష్టంగా చెబుతుంది. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, హోషేయ గ్రంథం రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుకుంటే, హోషేయ గ్రంథము రెండో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని కనుక మనం చదివితే ఇక్కడేమంటున్నాడు? భూమి ధాన్య ద్రాక్షారస తైలమును మనవి ఆలకింపగా అవి యెజాయేలు చేయు మనవి ఆలకించెను. అనగా దేవుని విత్తువాడు అంట.
దేవుని చేత విత్తబడిన వాడు ఆజ్ఞ ఇవ్వగా పంటనిచ్చాడంట. అలాగే రెండు కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో కూడా ఈ మాటలే మనం చదువుకుంటాం. రెండు కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదో వచనం, విత్తువానికి విత్తనమును తీసుకున్నటకు తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనమును దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయములో పూర్ణ గౌర్య భాగ్యము వలన వారగునట్లు మీ నీతి ఫలము వృద్ధి పొందించెను అంటున్నాడు. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడు విత్తనాన్ని విత్తేవాడని, ఆ విత్తన విత్తనానికి కూడా ఆయన కార్యాన్ని చేసేవాడని చెప్తాడు. అయితే దేవుడు విత్తే విత్తనం ఏంటి, ఇది మనకు తెలియాలి. ఎందుకంటే ఆ దాసుడు అడుగుతాడు కదా, నువ్వు విత్తని దానిని కోయువాడువు అంటున్నాడు. నిజంగా దేవుడు విత్తేవాడు కాదా? దేవుడు విత్తనం వేయకుండానే పంటను అడిగేవాడా అని మనం ఆలోచిస్తే ఒక్క అనుభవాన్ని మీ ముందు పెడతాను. కీర్తనా గ్రంథం తొంభై ఏడవ కీర్తన పదకొండవ వచనం, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయముల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. చాలు. దేవుడు విత్తిన ఒక విత్తనాన్ని గురించిన అనుభవము ఈ పేరు లేని కీర్తనాకారుడు రాస్తూ వెళ్తున్నాడు కదా. నీతి మంతుల కొరకంట దేవుడు వెలుగును విత్తాడు, యథార్థ హృదయముల కొరకు దేవుడు ఆనందమును విత్తాడు. ఆయన విత్తనము విత్తకుండా దేన్ని ఆశించేవాడు కాదు. దేవుడు కూడా విత్తనాన్ని విత్తగలవాడు. కానీ ఆ పంటను నువ్వు చూడాలి అంటే నువ్వు నీతిమంతుని స్థాయిలోనికి మొదటగా రావాలి. ఒక నాణ్యమే, కానీ రెండు అనుభవాలు మీ ముందు పెడుతున్నాను ఈరోజు. దేవుడికంటే నువ్వు నీతిమంతుడిగా కనబడితే ఆ నీతిమంతుని ద్వారా వచ్చే ప్రతిఫలమైన వెలుగుని నువ్వు పంటగా అనుభవిస్తావు. ఏంటా వెలుగు? ఈ భూమి మీద నీతిమంతుడిగా నువ్వు కనుక ప్రభు చేత ప్రతిష్ఠించబడి నమ్మి బాప్తీసం పొంది, బైబిల్ చెప్తున్న మాట రోమాపత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం కానీ ఇరవై ఆరో వచనం వరకు, ఎవడైనను క్రీస్తు రక్తములో కడగబడి తను తాను పరిశుద్ధ కొంచెం నిమిత్తం మారు మనసు అనే బాప్తీసమును పొంది బా అతడు ఉచితముగా నీతిమంతుడిగా మార్చబడును. ఆయన బాప్తీసం ఆయన ఆయన యొక్క రక్తములో కడగబడే వ్యక్తిని నీతిమంతుడని పిలుస్తుంది లోకం. ఆ నీతిని కడ వరకు కాపాడుకోగలుగుతూ ఆ నీతిని యథార్థతను ధరిస్తూ ముందుకు సాగే వ్యక్తినంట పరలోకములో తేజోమయమైన ప్రకాశమానమైన వెలుగు సంబంధమైన వ్యక్తులుగా దేవుడు ఎంచుతాడని ఈ భూమి మీద దేవుడు నీతి అనే పంట వేశాడు. అందులో చస్తూ బ్రతుకుతూ నేను పంట పండాలి అనుకునే వ్యక్తి జీవితంలో పరలోక రాజ్యంలో దాని ప్రతిఫలం వెలుగు అనే ఒక పంటను చూస్తాం. ఈ భూమి మీద నీతిమంతుడు అనే విత్తనంగా దేవుడు మన నాటితే ఏ పాపాన్ని అంటకుండా, ఏ శాపాన్ని అంటుకోకుండా నా దేవుడు విత్తిన ఆ విత్తనమైన నేను నా నీతిని కాపాడుకుంటూ జీవించాలి అనుకుంటే పరలోక రాజ్యంలో వెలుగు అనే పరలోక రాజ్యాన్ని మనం సంపాదించుకోగలుగుతాం. అందుకని దేవుడు భూమి మీద విత్తనం వేసి పరలోకంలో ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు. రెండోది, ఇది యథార్థమైన హృదయం. ఈరోజు చాలా మంది జీవితంలో యథార్థత కనబడట్లేదు. యథార్థవంతులకు ఏ మేలు చేయడని చేయక మానడని బైబిల్ చెప్తుంది. ఆయన మేలు చేసేవాడు. ఏంటి ఆయన చేసిన మేలు? సంతోషాన్ని ఇచ్చేవాడు. మీరు అనుకోవచ్చు క్రైస్తవులందరూ భూమి మీద సమస్యల వల్ల ఏడుస్తారండి, ఈ భూమి మీద వారి జీవితం అంతా ఏడుపు ఏడుపు ఏడుపు, బ్రతికే ఏడుపు అని. కానీ బైబిల్ చెప్తుంది, ఈ భూమి మీద బ్రతికే డెబ్బై ఎనభై వంద నూట ఇరవై సంవత్సరాలు ఏడుస్తాడేమో కానీ అసలు వయసే లేని పరలోక రాజ్యములో సంతోషంతో అతను జీవిస్తాడు. పరలోకం అతనికి సంతోషాన్ని ఇస్తుంది. పరలోక రాజ్యం అతని సంతోషానికి కారణమవుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు రెండు విత్తనాలు అనగా రెండు పంటలు మనకిస్తున్నాడు. నీతిమంతుడిగా బ్రతికితే వెలుగు అనే పంటను ఇస్తున్నాడు. యథార్థ హృదయముగా బ్రతికితే నీకు ఆనందం అనే పంటను ఇస్తున్నాడు. మన దేవుడు వ్యవసాయకుడు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అంటున్నాడు. ఆయన నేను ఒక వ్యవసాయకుణ్ణి. విత్తనోడు ఒకడు, నీళ్లు పోసినోడు ఒకడు, పంట పండించేవాడు తినేవాడు మరొకడి లోకంలో. కానీ భూమి మీద తన విత్తనాన్ని నాటి ప్రతిఫలంగా పరలోకాన్ని రాజ్యాన్ని స్వస్థంగా ఇచ్చే మన యేసయ్య విత్తనది కోయువాడు కాదండి. విత్తబడినది పంట ఫలిస్తేనే దాన్ని కోసేవాడు. అందుకని ఉన్నదానిని ఆ వ్యక్తి దగ్గర నుంచి తీసుకుని ఆ తలాంతు కలిగి ఉన్నవానికి ఇచ్చాడు. ఈరోజు వాక్యం ఏంటంటే, నీవైనా దేవుడు నీకు నీతి యథార్థత హృదయాన్ని ఇచ్చాడు. అవకాశవాదులతో కలిసి పాడు చేసుకుంటావు, అవకాశాన్ని వినియోగించుకొని యోసేపు వలె ప్రభు ఇచ్చే ఆ కృప కొరకు ఎదురు చూస్తూ ఆయనే నన్ను లేవనెత్తాలి, ఆయనే నన్ను గణపరచాలనుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించి నీ కొరకు పరలోక రాజ్యం అనే వెలుగు ఆనందాన్ని ఇస్తుంటే దాన్ని కాలార చేతులు అనుకొని ఈ లోకపు సుఖాల కోసం, లోకపు సంతోషాల కోసం ఎందుకు విర్రవీగుతావు? రండి కలిసి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ కృప చూపించండి, నేను కూడా నీ రాజ్యపు వారసుని కావాలి, నేను కూడా పరలోకపు పంటను. అందుకే ఎందుకని ఆదికాండం ఒకటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో రాస్తాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి ఏలండి అంటున్నాడు.
కాబట్టి ప్రియులారా, దేవుడు విత్తనంగా మనం నాటాడు. అది మనలో ఇచ్చి ఒక పంటను కోరుకుంటున్నాడు, అభివృద్ధిని కోరుకుంటున్నాడు. ఆయన ద్రాక్షవల్లి తీసుకున్నాడంట బబులోను నుంచి, ఐగుప్తు నుండి ద్రాక్షవల్లిని తెచ్చుకున్నాడు. ఆయన నాటాడు, కానీ కారు ద్రాక్ష వచ్చింది. ఏమంటే అంజూరపు గింజను తెచ్చుకున్నాడు, మూడు సంవత్సరాలు చూశాడు, ఒక్క పంట పండలా. ఈరోజు దేవుడు విత్తనంగా నిన్ను వేశాడు. నీ నుంచి నీతి, నీ నుంచి యథార్థత దేవుడు కోరుకుంటున్నాడు. అలా నువ్వు ఇవ్వగలిగితే ప్రతిఫలంగా వెలుగు, పరలోక రాజ్యం అని ఆనందానికి ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అంటే కృపాదేవుని దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.